సామెతలు 24:17, నీ శత్రువు పడినప్పుడు, నీ శత్రువు పడినప్పుడు సంతోషించొద్దు, తొట్టిల్లినప్పుడు నీవు మనస్సున ఆనందించొద్దు. నీ శత్రువు పడిపోయినా సరే నువ్వు సంతోషించొద్దు. నీ శత్రువు తొట్టిల్లినప్పుడు ఆనందించొద్దు. సంగమా, మన దేవుడు శత్రువుని కూడా ప్రేమించేవాడు. ఆ దేవుడు మనలో ఉన్నట్లయితే మనకెవరూ శత్రువులు కాదండి. ఈరోజు మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఉన్నారా అండి? ఉన్నారా? మా అత్తయ్య మా శత్రువు, అవునా? మా కోడలు, మా మావయ్యే మా శత్రువు, నా కోడలే నా శత్రువు, మా తమ్ముడే నా శత్రువు, మా చెల్లే నా శత్రువు, నా మొగుడే నా శత్రువు, నా పెళ్ళాం నా శత్రువు. అడుగుతున్నా, నీ పెళ్ళాన్ని నీ మొగుడినే శత్రువు చేసుకుంటే, ఆ పెళ్ళాన్ని ఇచ్చిన ఆ మొగుడినిచ్చిన అత్తను మామను నువ్వు శత్రువు చేసుకుంటే, నీ తోబుట్టునే నువ్వు శత్రువు చేసుకుంటే నీలో దేవుడు ఉన్నాడా? ఒక్కసారి అడుగుతున్నా, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. నీ ఇంటి వారినే, నీతో పాటు ఉన్నవారినే నువ్వు శత్రువులుగా భావిస్తున్నట్లయితే నీలో దేవుడు ఉన్నాడా? నీ జీవితంలో శత్రువు ఉండడానికి వీల్లేదు. ఒక్క సైతాను తప్పించి ఇంకెవ్వరు నీ జీవితంలో శత్రువుగా ఉండడానికి వీల్లేదు. దావీదు మనసు ఎంత గొప్ప మనసో తెలుసా అండి? చదువుదాం రండి. 2వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనము. దావీదు ఆ వార్త విని తన వస్త్రములు చింపుకొనెను, అతని యొద్దనున్న వారందరూ అలాగే చేశారు. ఎప్పుడైతే సౌలు చంపబడ్డాడు అన్నప్పుడు, అమ్మయ్యా అమ్మయ్యా, ఇకనైనా ప్రశాంతంగా బ్రతకచ్చు, ఇకనైనా సుఖంగా బ్రతకచ్చు, ఇకనైనా నేను వెళ్ళి రాజ్యాన్ని పరిపాలించవచ్చు, రాజుగా పరిపాలన చేయొచ్చు అని అనుకోవాల్సినటువంటి దావీదు అనుకోలేదండి. ఏం చేశాడో తెలుసా? బట్టలు చింపుకున్నాడట, భయంకరంగా ఏడ్చాడట. సహోదరి సహోదరులు, ఈరోజు దావీదు కలిగి ఉన్న మనసు మనం కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. ఎందుకని దేవుడు దావీదును అంతగా ప్రేమించాడంటే బైబిల్ సెలవిస్తుంది, దావీదు యెహోవా హృదయానుసారుడు, హృదయానుసారుడు. యేసుక్రీస్తును సిలువ వేశారు, భయంకరంగా హింసించారు. వాళ్ళని చూసి యేసు ఏం చేశాడు? తండ్రి, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదయ్యా, క్షమించాయా. శత్రువును కూడా ప్రేమించాడండి, ప్రాణంగా ప్రేమించి చచ్చిపోతూ కూడా శత్రువు కోసం ఏం చేశాడు? ప్రార్థన చేశాడు.
తన శత్రువు చచ్చిపోయాడని తెలిసినప్పుడు దావీదు సంతోషించలా, ఆనందించలా, గంతులు వేయలా. ఎప్పుడైతే సౌలు చచ్చిపోయాడు అని చెప్పి విన్నారో చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? రేయ్ సౌలు చచ్చిపోయాడంటరా, చంపేశారంటరా, ఇక మనకు తిరుగులేదు, మనమే పరిపాలన చేద్దాంరా అని చెప్పి గంతులు వేయాలి. ఆ అవకాశం దావీదు వాళ్ళకి ఇవ్వలేదండి. ఎప్పుడైతే ఆ మాట విన్నాడో దావీదు తన బట్టలు చింపుకుంటున్నప్పుడు మిగతా వాళ్ళందరూ చూశారండి. ఎప్పుడైతే దావీదు ఏడవడం మొదలు పెట్టారో మిగతా వాళ్ళందరూ కూడా తమ బట్టలు చింపుకొని వాళ్ళు ఏడ్చారండి. మీకేమర్థమవుతుంది? దావీదు ఒక మంచి నాయకుడు, విలువైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు. కాబట్టి తనతో పాటు ఉన్న వారికి ఒక మాదిరిని చూపిస్తున్నాడు. ఒరే, మన శత్రువు కుప్పగూలిపోతే సంతోషించకూడదురా, మనం కూడా బాధపడాలి. యేసయ్య చెప్పాడు, ఏడ్చే వాళ్లతో ఏడవండి, సంతోషించే వారితో సంతోషించండి. దావీదుకు ఎంత అద్భుతమైన మనసు ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. దావీదుకు శత్రువును కూడా ప్రేమించేటటువంటి ఇంత మంచి మనస్సు నువ్వు నేను కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. ఒక ఇల్లాలు బట్టలు ఉతుక్కుంది. బట్టలు ఉతుక్కొని బట్టలు బయట ఆరేస్తూ ఉంది. ఈ లోపల తన ఇంటి ముందు ఉన్నటువంటి ఒక పార్కు దగ్గర బెంచ్ ఉంది. ఆ బెంచ్ మీద ముగ్గురు కూర్చున్నారు పెద్దవాళ్ళు. ఆ ముగ్గురిని కూర్చొని చూసింది. వీళ్ళు ఎవరై ఉంటారు, ఎవరై ఉంటారు, ఎవరై ఉంటారు అని చెప్పి చూసింది. వాళ్ళు కామ్గా అలా కూర్చుని ఉన్నారు అంతే. సాయంత్రం అయ్యేసరికి భర్త వచ్చాడు. భర్త వచ్చినప్పుడు, ఏమండి నేను మధ్యాహ్నం చూస్తున్నాను, ఎవరో ముగ్గురు కూర్చున్నారు, వాళ్ళు మధ్యాహ్నం నుంచి అలాగే అక్కడే కూర్చున్నారు, కదలకుండా మెదలకుండా. పాపం వేరే ఊరోళ్ళేమో, వెళ్తూ వెళ్తూ ఇక్కడ కూర్చుని కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారేమో, వెళ్ళి మనం వాళ్ళని భోజనానికి పిలుద్దామా అని చెప్పి అని అంటే భర్త అన్నాడు, తప్పక పిలుద్దాం భోజనానికి అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్ళారు. ఆ ముగ్గురుని అక్కడ కూర్చున్న వాళ్ళని అడిగారు, మీరెవరు అని అడిగారు. మొదటి వాడు చెప్పాడు, నన్ను ప్రేమ అంటారు, మరి మీరు ఐశ్వర్యము అంటారు, మరి మీరు విజయము అని అంటారు. నా పేరు విజయం, నా పేరు ఐశ్వర్యం, నా పేరు ప్రేమ. విచిత్రంగా ఉందే, అయితే మీ ముగ్గురు రండి మా ఇంటికి రండి భోజనానికి అని అంటే ఆ ముగ్గురు చెప్పిందని తెలుసా, మేము కలిసి మీ ఇంట్లోకి భోజనానికి రాలేము, ముగ్గురం కలిసి మేము లోపలికి రాలేము. చూస్ చేసుకో, విజయం కావాలా, ఐశ్వర్యం కావాలా, ప్రేమ కావాలా? ఈ ముగ్గురులో ఎవరు కావాలో చూస్ చేసుకోండి మీరు. ముగ్గురు మాత్రం కలిసి రాలేము. ఇంట్లోకి వెళ్ళి భార్య భర్త ఆలోచన చేస్తున్నారు, ఇప్పుడు మనకేం కావాలి? విజయం కావాలా, లేకపోతే ఐశ్వర్యం కావాలా, లేకపోతే ప్రేమ కావాలా? ఎవరు కావాలి మనకు? ఎవరు మనకు అవసరం ఈరోజు? సహోదరి సహోదరులు, మీరైతే ఎవరిని ఆహ్వానిస్తారు? బోల్డ్ అన్న అప్పులు ఉన్నాయి బ్రదర్ నాకు, ఈఎంఐలు కట్టలా చచ్చిపోతున్నాను నేను. కాబట్టి ఎవరు కావాలి? ఐశ్వర్యం కావాలి. లేదా అన్ని విధాలా ఓడిపోయా నేను, చదువులో ఓడిపోయా, ఉద్యోగంలో ఓడిపోయా, కెరియర్లో ఓడిపోయా, వివాహంలో ఓడిపోయా, ప్రేమలో ఓడిపోయా, నాకు విజయం కావాలి. అడుగుతున్నావు, ఎవరిని పట్టుకెళ్తావు నీ ఇంటికి ఒకవేళ అవకాశం వస్తే? భర్త అంటున్నాడు, చాలా అప్పులు ఉన్నాయి కాబట్టి మనం ఐశ్వర్యాన్ని పిలుచుకుందాం. లేదండి, మనకు అంతకంటే విజయం కావాలి. విజయమే ఉందనుకోండి, ఏం చేసినా మనం విజయం సాధిస్తాం. వీళ్ళిద్దరు ఆలోచన చేసిన తర్వాత విజయం కంటే ఐశ్వర్యం కంటే ప్రేమ గొప్పది. కాబట్టి మనం ఏం చేద్దామంటే ప్రేమని ఆహ్వానం చేద్దాం అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్ళి, నాకు విజయంతో సంబంధం లేదు, ఐశ్వర్యంతో సంబంధం లేదు, ప్రేమను మా ఇంటికి వచ్చి భోంచేయాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పి ప్రేమను ఆహ్వానిస్తే ఆ ప్రేమతో పాటు విజయము లేచాడు, ఐశ్వర్యం లేచాడు. ముగ్గురు కలిసి వెళ్తున్నారు ప్రేమను వెంబడి. అదేమిటి ముగ్గురు కలిసి రాలేమని చెప్పారు కదా, అది వాస్తవమే. కానీ ప్రేమ ఎక్కడుంటుందో మీ ఇద్దరం కూడా అక్కడే ఉంటాం. నువ్వు ప్రేమను ఆహ్వానించావు కాబట్టి ప్రేమతో పాటు విజయం వస్తుంది, ప్రేమతో పాటు ఐశ్వర్యం కూడా వస్తుంది. సహోదరుడు సహోదరి విను, దావీదుకున్న గొప్పతనం ఏంటో తెలుసా? ప్రేమ కలిగిన జీవితం. శత్రువును కూడా ప్రేమించే జీవితం తాను కలిగి ఉన్నాడు కాబట్టి ఏం పొందుకున్నాడో తెలుసా? విజయాన్ని పొందుకున్నాడు, రెండు ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు. నువ్వు ప్రేమను కాదు అనుకొని, ఇప్పుడు ప్రేమ అంటే ఎవరో చెప్పండి, దేవుడు ప్రేమ స్వరూపి. ఇప్పుడు దేవుణ్ణి నువ్వు కోరుకున్నట్లయితే ప్రభు సెలవిచ్చాడు, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ కూడా, ఏవన్నీ కూడా మీకేం కావాలో సమస్తము మీ వెంటే వస్తాయి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ విలువైన సందేశం ద్వారా మా జీవితంలో ఉన్నత పాఠాలు నేర్పించాం. మా ఇంట్లో ఉండాల్సింది నీ ప్రేమ, నీ సన్నిధి. నీ ప్రేమ, నీ సన్నిధి మాతో ఉంటే మాతో పాటు నాయన సకల ఆశీర్వాదాలు ఉంటాయి. సమస్త జయకరమైన జీవితము మా ఇంట్లో నివసిస్తుంది. రానాయనా, మా ఇంటికి రానాయనా, నువ్వు వస్తే చాలయ్యా, నువ్వు మా ఇంట్లో ఉంటే చాలయ్యా, మా ఇంట్లో నివసిస్తే చాలయ్యా. రానాయనా, మా ఇంటిని పరిశుద్ధపరచయ్యా, మా గృహాన్ని పరిశుద్ధపరచయ్యా, నీ ఆశీర్వాదంతో నింపయ్యా. ఇది మొదలుకొని నాయన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేస్తున్నా. నీ వాక్యాన్ని అర్థం చేసుకున్న మేము ఆ వాక్యాన్ని లోకానికి పంచే శక్తి మాకు ఇవ్వండి అయ్యా. నశించిపోతున్న వారిని సంధికి నడిపించగలిగిన కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.